నమస్తే శ్రీ కృష్ణ ఆయనమహ మనకి ఖగోళంలో ప్రతిసారి అనుకుంటూనే ఉంటాం కదా మనకి మరి సెప్టెంబర్ నెల వచ్చేస్తుంది కదా మరి ఖగోళంలో ఏ వింతలు జరుగుతున్నాయి ఏ గ్రహాలు మనల్ని అనుగ్రహించడానికి వస్తున్నాయి అనేది తెలుసుకోవాలంటే కనుక సెప్టెంబర్లో మంచి మంచి రాజయోగాలతో పాటు ఆ పవర్ఫుల్ గ్రహాలు మనకి సంయోగం చెందుతున్నాయి అనమాట సెప్టెంబరు అక్టోబరు ఇలాగా ముందు సెప్టెంబర్ గురించి చెప్పుకుందాం తర్వాత అక్టోబరు అక్టోబర్లో కూడా మనకి విశేషమైన గ్రహాలు పవర్ఫుల్ గ్రహాలు సంయోగం చెందడం వల్ల ఇన్నాళ్ళు పడ్డ కష్టాలు కానీ బాధలు కానీ ఆర్థిక పరంగా కానీ ఇంకా ఏ పరంగా కానీ ప్రజలు కష్టపడి ఉంటే కనుక కష్టపడుతూ ఉంటే కనుక ఈ యొక్క ఆ గ్రహాల సంయోగంలో మనం ఎప్పుడు యోగాల గురించే కదా మాట్లాడుకునేది ఈ యోగాలలో మంచి ఆరు రాసుల వాళ్ళకి విశేషంగా కలిసి వచ్చేలాగా ధన విషయంలోనూ ఉద్యోగ విషయంలోనూ తర్వాత అదృష్ట విషయంలోనూ మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు అయితే ఈ ఫలితాలు ఇవ్వడానికి మళ్ళా మీకు ఇంకొక సందేహం రావచ్చు మరి ఆస్ట్రాలజీ పరంగా మాకు ప్రతిరోజు దినచ దిన ఫలితాలలోను మాస ఫలితాలలోను ఇవి కనిపించవు కదండి అనే సందేహం మీకు వచ్చి ఉంటుంది అయితే ఫలితాలు అనేవి మనకి అదృష్టము అంటే ఏంటి కంటికి కనిపించండి కానీ మన కంటికి ఎప్పుడూ కనిపించేది దురదృష్టమే కనిపిస్తుంది తప్ప ఎప్పుడో కనిపించే అంటే కనిపించకుండా కనిపించే అదృష్టాన్ని ఏ మనిషి గుర్తు ఇది వాస్తవం కానీ మనకి అదృష్టాలు కలిసి వస్తాయి అలాంటి కలిసి వచ్చినప్పుడు ఆ ఏముంది అనేస్తారు కానీ దురదృష్టమే మనకి కలిసి వచ్చింది అనుకోండి అంటే మనకి కనిపించింది అనుకోండి దాన్నే పట్టుకుని లాగి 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 బాధపడుతూ బాధపడుతూ ఉంటాము ఇది మనిషి సహజ గుణం అయితే ఇప్పుడు మనకి ఈ సెప్టెంబర్లో అనగా ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు ఆరు రాసుల వాళ్ళకి బుధు బుధుడు కేతు వీళ్ళిద్దరూ కలిసి ఎతి జరుగుతూ అంటే ఈ యొక్క సంయోగంలో ఎతి జరుగుతూ మనకి విశేషమైన ఆకస్మిక ధనలాభాలు ఇంకో విషయం తెలుసా మనకి ఆకస్మిక ధనలాభాలు వస్తే ఎవ్వరు ఎవ్వరికీ చెప్పరు అదే కనుక నష్టం జరిగిందన్నా లేదంటే ఒక ఏదైనా మోసపోయామన్నా లేదంటే డబ్బు కానీ ఏది నష్టపోయినా లే దాని గురించి పదే పదే అందరికీ చెప్తారు తప్ప నాకు ఇంత మంచి జరిగింది అని చెప్పరు కానీ వాళ్ళు తెలుసుకుంటే చాలు ఎవరికి చెప్పక్కర్లేదు అయితే ఈ అంశంలో మనకి ఈ బుధ కేతు ఎతి సమయంలో ఆరు రాసుల వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ధన లాభము విద్యా లాభము వ్యాపార లాభము ఆ తరువాత గృహ ఇలా ఒకటి కాదు అన్ని రకాల లాభాలను తెచ్చిపెడుతున్నారు అది ఎంత వరకు సెప్టెంబర్ పదిహేను వరకు అయితే ఈ లాభాలు మరి ఆ ఎంత కాలం ఉంటుంది అని అనుకుంటే గనక మనకి ఆగస్టు ముప్పై ఒకటి అంటే ఈ రోజు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ యొక్క లాభాలు ఆ అదృష్టాలు జరిగే అవకాశం ఉంది బుధాకేతు సంయోగం వల్ల అయితే మరి ఏ రాసులకు ఎక్కువగా లాభాలు ఉంటాయి మరి ఏ రాసులకు కొంచెం మిశ్రమంగా ఉంటుంది అంటే కనుక ముందు ఎక్స్ట్రాడినరీగా ఉండేది ఆకస్మిక లాభాలు వచ్చేది మిథున సింహ కన్య కుభ కుంభ ఆ ఈ నాలుగు రాశుల వాళ్ళకి విశేషమైన లక్షణాలతో పాటు విశేషమైన లాభాలను కూడా తెచ్చిపెడుతున్నారు అయితే కొద్దిగా సామాన్యకరమైనటువంటి అంటే మరీ ఎక్కువ అంటే ఏ వన్ అయితే ఇది ఏ అనమాట అందులో ఆ జెమిని లియో విర్గో సాజుటేరియస్ అంటే ధనస్సు ఈ రాసులకు జీవన శైలిలో అంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో మార్పులు జరుగుతున్నాయి అన్నమాట అయితే మరి ఓవరాల్ గా ఈ సంయోగం వల్ల మనకి కొద్దిగా ఇబ్బంది పడే రాసులు ఏంటంటే కనుక సింహ ఉర్చిక ఈ రాసులు కొద్ది శాతము ఇబ్బంది పడతారు అయితే ఎక్కువగా ప్రయోజనాలు పొందే రాసులు అంటే వీటిని సాగ్రిగేట్ చేసి మీకు అర్థమయ్యే రీతిలో చెప్తున్నాను ధనస్సు ఉర్చిక రాసులకు ధన లాభాలు వాళ్ళ యొక్క స్థానంలో ఉద్యోగస్తులకైతే ఉద్యోగ లాభాలు ప్రయోజనాలు రాజకీయ నాయకులకైతే ఆ పదవులు ధన లాభాలు ఇవి జరుగుతాయి అయితే మరి ఈ రెండు కలయికల వల్ల దీంతో పాటు ముప్పయో తారీఖు ఆల్రెడీ అంటే ఆగస్టు ముప్పైనా అంత క్రితమే సూర్యుడు కూడా ఈ సంయోగంలో ఉన్నాడు అంటే సూర్య బోధ కేతు ఈ మూడు గ్రహాలు యాడ్ అయినప్పుడు ఆ కర్కాటక ఉర్చిక ధనస్సు రాసులకు విశేషమైన ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇవ్వబోతున్నాడు అయితే ఇప్పుడు ఈ ఆ ఆరు రాశులు ఏమిటయ్యా అంటే ఏ పరంగా ఇస్తున్నాడు మీకు సందేహం రావచ్చు మంచి శుభ ఫలితాలు ఆకస్మిక ఫలితాలు అంటున్నారు మరి ఏ రకంగా మాకు ఫలితాలు వస్తాయి అంటే గనక ముందుగా మిథున రాశి చాలా జాగ్రత్తగా వినండి అందుకే నేను మీకు ఒక్కొక్కటి వివరంగా తెలియజేస్తున్నాను మిథున రాశి వాళ్ళకి ధనపరము చాతుర్యము అంటే వీళ్ళు ఏ రంగంలో ఉన్నా చాలా చక్కగా రాణించే అవకాశము నాయకత్వ లక్షణాలు మిథున రాశిలో వాళ్ళకి ఇస్తున్నారు ఏ రంగంలోనైనా తీసుకోండి తర్వాత సింహరాశి వాళ్లకు ధనముతో పాటు ఆధ్యాత్మిక లాభాలు దాంతో పాటు సంతోషకరమైన అంటే మీరు సాటిస్ఫై అయ్యేటటువంటి చేంజెస్ మీ లైఫ్ లో కావచ్చు మీ కెరియర్లో లో కావచ్చు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి తర్వాత కన్యా రాశి వాళ్ళకి చూసుకుంటే కనుక ఆర్థికంగా దే ఆర్ వెరీ స్ట్రాంగ్ ఇనఫ్ ఎంత స్ట్రాంగ్ అవుతారంటే ఈ సమయంలో అంత స్ట్రాంగ్ అవుతారు దాంతో పాటు నేతృత్వ లక్షణాలు అంటే లీడర్షిప్ క్వాలిటీసు రాజయోగాలు కలగడంతో పాటు వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళు ద ఐకాన్ అన్నట్టుగా ఉంటారనమాట తర్వాత కుంభరాశి వాళ్ళకి చూసుకుంటే ధనంతో పాటు అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి ధనం అనేది అందరికీ కామన్ గా ఉంది ఫస్ట్ పాయింట్ రెండోది ఎక్స్ట్రాడినరీ క్వాలిటీస్ అదేంటి ఒక్కొక్కరికి మాట చాతుర్యము నేతృత్వ లక్షణాలు ఇలాగిస్తున్నాడు ఇస్తున్నాడు ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి ఏంటి ధనంతో పాటు వాళ్ళు ఏ పనైనా చాకచక్యంగా చేసుకునేటటువంటి నేర్పు ఇస్తున్నాడు మరి ఇది కూడా అదృష్టమే కదా తర్వాత ధనస్సు రాసి వాళ్ళకి వాళ్ళ ఎగైన్ ఏమిటి ఉంది ధన లాభము ఆర్థిక లాభాలతో పాటు భావ ప్రకటన అంటే వాళ్ళ యొక్క భావాన్ని ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే నిష్కర్షగా చెప్పడము తద్వారా లాభం పొందడము ఉద్యోగస్తులకైతే వాళ్ళ భావాన్ని తెలియజెప్పేటప్పుడు వాళ్ళకి కం సంబంధించినటువంటి కేడర్ ఇవ్వడము వాళ్ళకు సంబంధించినటువంటి లాభాలు వాళ్ళకు వస్తాయి విద్యార్థులకు సంబంధించిన కేడర్ బట్టి విద్యార్థులకు వస్తాయి రాజకీయ పరంగా చూసినట్టయితే రాజకీయ పరంగా వస్తాయి ఇక్కడ మీరు ఒకటి గమనించాలి ఏంటంటే మాకు ఆకస్మిక ధన లాభం అన్నారు మాకేం కనబట్టలేదు అని స్టూడెంట్స్ అన్నారు అనుకోండి స్టూడెంట్స్ కి ఆర్థిక లాభాలు ఎందుకు వస్తాయి రావు కదా స్టూడెంట్స్కి వచ్చే లాభాలు ఏంటి వాళ్ళ కెరియర్ బాగుండడము పరీక్షల్లో ర్యాంకులు రావడము వాళ్ళు అనుకున్నట్టుగా స్కాలర్షిప్స్ రావడము వాళ్ళ స్థాయిలో వాళ్ళ కెరియర్కు తగ్గట్టు లాభాలు వస్తాయే కానీ ఈ ధనం వాళ్ళకెందుకు అవుతుంది అదే వ్యాపారస్తులు చూస్తున్నారు అనుకోండి వ్యాపారంలో వృద్ధి వ్యాపారంలో లాభాలు వీళ్ళకి చదువులో రాదుగా అందుకే క్లియర్ గా చెప్తూ ఉంటాను ఏంటంటే ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఆ రంగంలో లాభాలు వస్తాయి ఇప్పుడు వ్యవసాయదారులకు విశేషమైన లాభం అంటాము అంటే వాళ్ళ రంగం ఏంటి వ్యవసాయం చేయడం పంటలు దిగుబడి పెరగడము దానికి తగ్గట్టుగా ఆ రేటు పలకడము ఇది వాళ్ళకు సంబంధించిన లాభాలు ఆ వ్యవసాయ లాభాలు తీసుకొచ్చి మనకు వర్తించుకుంటే అవుతుందా అవ్వదు కదా కాబట్టి లాభము అనగానే ధనం ఒక్కటే మీ మైండ్లో పెట్టుకోకండి ఏ రంగానికి తగ్గట్టుగా ఆ రంగము లాభాలు పొందుతారన్నమాట తర్వాత ఉర్చిక రాశి చూసుకుంటే మళ్ళీ ఎగైన్ ధన లాభము కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం కనబడుతోంది తర్వాత కర్కాటక రాశి చూసుకున్నట్టయితే ధన లాభము గౌరవము కొత్త వ్యాపారాలు శుభప్రదము తరువాత శుభకార్యాలకు సంబంధించినటువంటి ధనము ఆకస్మికంగా రావడము ఇలాంటివన్నీ లాభాలు అంటే ఓవరాల్ గా ఈ ఆరు రాశుల వాళ్ళకి ఏం కనబడుతోంది ధనంతో పాటు వాళ్ళ వాళ్ళ కేడర్ కు సంబంధించినటువంటి లాభాలు కలుగుతున్నాయన్నమాట ఇది అంటే మనకి ఈ సెప్టెంబర్ పది పదిహేను వరకు ఈ యొక్క రాసుల వాళ్ళకి విశేషమైన ఫలితాలు అనమాట అయితే ఇంకా మరి రాశి ఫలితాలలో చూసుకున్నట్టయితే ఒక్కొక్క రాశికి ఏ రకంగా ఉండబోతోంది అనే అంశాలను మనం చర్చించుకుందాం నమస్తే అయితే ఇప్పుడు మనము ఇందాక చెప్పుకున్నట్టు ఆగస్టు ముప్పై ఒకటిన బుధుడు కేతు సంయోగం చెందుతున్నారు విశేషమైన యోగం కలగబోతోంది ముప్పై తారీఖే మనకి సూర్యుడు కూడా కలిసి ఉన్నాడు ముప్పై ఒకటిన ఈ బుధుడు కేతు కలిశారు అంటే మూడు గ్రహాలు ఆగస్టు ముప్పై నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు ముందు మనము చెప్పుకున్నట్టుగా ఆరు రాసులకు విశేషమైన ఫలితాలు ఇచ్చాడు అయితే మరి మిగతా రాసులకు మిశ్రమ ఫలితాలు ఇస్తున్నారు ఏ అంశంలో ఓవరాల్ గా ఇస్తున్నారు అంటే వాళ్ళ వాళ్ళ రంగానికి తగ్గట్టు వాళ్ళకి యోగాలు కలిగిస్తున్నారు మరి అయితే మేషరాశి నుంచి ఆ మీనరాశి వరకు అందరికీ వివరంగా ఏ అంశంలో ఎవరెవరికి ఎట్లాంటివి ఇస్తున్నారు అనేది మనము ఇక్కడ పరిశీలన చేద్దాము ఎందుకంటే మీకు అనుమానం రావచ్చు మరి మాకు లాభాలు అన్నారు ఏ అంశంలో లాభాలు వస్తాయి ఏ కేటగిరీలో లాభాలు వస్తాయి ఎట్లాంటి ఫలితాలు వస్తాయి ఎక్కడ మేము జాగ్రత్తగా ఉండాలి ఎక్కడ మేము సంతోషంగా ఉండాలి అనేది రాశి ప్రకారంగా మేషం నుంచి మిగతా రాశులన్నిటికీ కూడా ప్రతిది వివరంగా తెలియపరుస్తాను తదుపరి రాశి మకర రాశి ఈ రాశి వారికి సూర్య బుధ కేతు ఇది వల్ల ఈ యోగం వల్ల ఆర్థిక పరిస్థితులు సామాన్యంగానే ఉంటాయి మీకేమి ఎక్స్ట్రాడినరీగా అదృష్టం కలిసి రాదు ఎక్స్ట్రాడినరీగా ఏవి ఆకస్మిక ధన ప్రాప్తులు లేవు అయితే ఉద్యోగ వ్యాపారాలలో మాత్రము ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే పాపం అన్ని కష్టాలే ఉంటాయి వీళ్ళకి ఏ ఆకస్మిక ధన లాభాలు ఉండవు అప్రయత్నంగా ఏది కలిసి రాదు ఏది చేసినా వీళ్ళకి ఆటంకాలు అడ్డంకులు ఆ ఇబ్బందులు నష్టాలే కనబడుతూ ఉంటాయి ఎప్పుడూ కూడా ఇంచుమించుగా ఈ మకర రాశి వాళ్ళకి ఇదే ఎక్కువగా ఉంటుంది శని భగవానుడి తాలూకా ఆధిపత్యం ఉన్న రాశి కదా అయితే నిరాశ చెందకండి ప్రత్యామ్నాయం చూడొచ్చు అయితే పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి నష్టపోయే అవకాశాలు ఉంటాయి ఎందుకంటే ఈ మకర రాశి వాళ్ళ పాపం ఎప్పుడూ నష్టపోతూనే ఉంటారు ఎప్పుడూ ఏదో రకంగా వాళ్ళకి నష్టం ఉంటూనే ఉంటుంది కాబట్టి ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి నష్టాలు కష్టాలు ఆటంకాలు అడ్డంకులు వీటన్నిటికీ కేర్ అడ్రస్ పాపం మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్త తీసుకోండి కష్ అంటే ఎంత ప్రయత్నించినా శ్రమ ఈజ్ ఈక్వల్ టు కష్టమే ఉంటుంది తప్ప ఫలితం అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది నిరాశ పడకండి అయితే కొత్త ఒప్పందాలు చేసుకుందాం అనుకుంటారు కొత్తగా నిర్ణయాలు ఏమైనా తీసుకుందాం అనుకుంటారు ఇలా మీరు ఏది కొత్తగా చేద్దాం అనుకున్నా అది వెనక్కి వెళ్లే పరిస్థితి కనబడుతోంది ఈ విషయంలో మీరు ఈ పదిహేను రోజుల పాటు ఎటువంటివి కొత్తవి పెట్టుకోకండి ఏది ఇది చేద్దాము ఇలా ముందుకెళ్ళిపోదాము ఎవరో చెప్పారు ముందుకెళ్ళిపోదామని పెట్టుకోకండి కొన్ని కొన్ని డ్రాప్ అయ్యే అవకాశాలు ఉంటాయి కొన్ని కొన్ని ఏంటంటే ఆ నష్టపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విషయంలో అప్పు చేయడంలో కానీ ఆర్థిక విషయాల్లో కానీ లేదా చేబదులు ఇవ్వడం కానీ తెచ్చుకోవడం కానీ తెచ్చుకుంటే తీర్చలేని పరిస్థితి ఇచ్చే ఇస్తే కనుక తిరిగి వాళ్ళు ఇవ్వని పరిస్థితి రెండు రకాలుగా ఈ మకర రాశి వాళ్ళకే పాపం నష్టాలు కష్టాలు ఈ విషయంలో ఈ పదిహేను రోజులు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి అయితే మరి పరిహారం ఏమిటి ఉంది అంటే కనుక ఈ వీళ్ళకి పరిహారము అనేది ఒక్క శని భగవానుడు ఆంజనేయ స్వామి తప్ప మరొక దైవము ఏమీ చెయ్యలేని పరిస్థితి కాబట్టి శని భగవానుడికి నువ్వుల నూనె దీపం వెలిగించడంతో పాటు ఆంజనేయ స్వామి వారి ఆలయ దర్శనం చేసుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది నిరాశ చెందే ప్రయత్నం చేయకండి పదిహేను రోజులే కదా అలా ఏ ఆలవోకగా నడిపించే ప్రయత్నం చేసుకోండి మానసికంగా మనసుకి మాత్రము ఏ కష్టాన్ని తీసుకునే ప్రయత్నం చేయకండి మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగాను ధ్యానంలో గడిపే ప్రయత్నం చేస్తాను